జై తెలుగుదేశం, జై వైసీపీ, జై బీజేపీ, జై జనసేన. ముందుగా నేను ఏ పార్టీకి సంబంధించిన వాడిని కాదు. సో నేను I'm a common citizen for the public, I'm a public. So government ఇచ్చే స్కీమ్స్లో తీసుకోవడంలో నేను కూడా ఒక భాగస్వామ్యం. సో రీసెంట్గా ఈ గవర్నమెంట్ మారి వన్ ఇయర్ అయింది. ఆ, ఇందులో కొన్ని చాలా మంచి పనులు జరుగుతూ ఉన్నాయి. I'm I'm agree with government, I'm support with government also. కానీ రీసెంట్గా నేను ఈ మంత్ రేషన్ తీసుకోవడంలో కొంచెం ఆ, ఇబ్బందులు గురయ్యానండి. ఎందుకనంటే మనకి ఇంతకుముందు ప్రతిరోజు ప్రతి నెల మనకు ఇంటి దగ్గరకు వచ్చి రేషన్ వేసి వెళ్ళేవాళ్ళు. ఇప్పుడు మనం పోయి ఆడ నిలబడుకొని గంట సేపు, సో గంట సేపు పడుతుంది, అరగంట పడుతుంది, what ever maybe time అనేది ఉంటుంది క్యూలో. మనం ఒకప్పుడు రోజుల్లో కొలాయి అంటే ఊరికి అవతల కొలాయి ఒకటి ఉంటే ఆ కొలాయి దగ్గరికి వెళ్ళి ఊరంతా పోయి పట్టుకునేవాళ్ళు. తర్వాత గవర్నమెంట్స్ ఏం చేశాయి, సో ప్రతి ఇంటికి ఒక కొలాయిని అనేది ఇచ్చింది. సో అలానే గవర్నమెంట్ ఒక మంచి పని చేసింది పాత గవర్నమెంట్, ఏంటంటే ఇంటింటికి రేషన్ అనేది తీసుకొచ్చింది. సో ఇంటింటికి రేషన్ తీసుకొచ్చినందువల్ల ఏమైందంటే అందరి టైం అనేది సేవ్ అయింది. సో ఎక్స్క్లూజివ్గా రేషన్ వాళ్ళు పని అదే, బట్ ఇక్కడ సిటిజన్ టైం అనేది సేవ్ అయింది. సేవ్ అయినప్పుడు సో సిటిజన్స్ ఏమనేది ఫీల్ హ్యాపీ అనమాట. అది ఒక ఒక అడ్వాంటేజ్, వాల్యూ యాడెడ్. సో ఇప్పుడు కొలాయిలు ఎలా అయితే ఇంప్లిమెంట్ అయ్యాయో పాత రోజులకి ఇప్పటికి, సో అలానే ఒక ఇంప్లిమెంటేషన్ గా ఉంచాలి తప్ప దీన్ని మళ్ళీ అగైన్ తీసేసి మళ్ళీ ఆ రేషన్ షాప్లకు పంపించి, సో రేషన్ షాప్ లో మీరు ఒక వన్ అవర్ నిలబడండి, లేకపోతే ఫైవ్ హాఫ్ అన్ అవర్ నిలబడండి, సో మీకు పదిహేను రోజులు టైం ఇస్తాం, సో మీరు ఎప్పుడైనా తీసుకోవచ్చు అని చెప్పారు, కరెక్ట్. కానీ సింపుల్ గా ఒకటి ఫ్రెండ్స్, పాత పద్ధతుల్ని పాత పద్ధతుల్లోంచి కొత్త పద్ధతుల్ని తీసుకొని వచ్చిన తర్వాత మళ్ళీ పాత పద్ధతుల్లోకి వెళ్దాం, పాత విధానంలో పోదామంటే అంత టైం ఎవరికి లేదు ఈ రోజుల్లో. ఎవరి పాటికి వాళ్ళు బిజీ అయిపోయారు. సో అదే బిజీలో మనం స్మార్ట్గా మన గవర్నమెంట్ కూడా అలా కొంచెం స్మార్ట్ వేలో కొంచెం ఆ, తీసుకొస్తే చాలా బాగుంటుంది. Thank you, thank you, thank you for your valuable support. Thank you. Subscribe.